నెల్లూరు నగరంలోని విద్యానగర్ ఎన్బీకేఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో శనివారం ఎన్సీసీ నాలుగో వార్షిక శిక్షణ శిబిరం కమాండింగ్ ఆఫీసర్ గణేష్ గొడంగవే క్యాంపు కమాండెంట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ శిక్షణలో భాగంగా డ్రిల్, వ్యక్తిత్వ వికాసం, గన్ ఫైరింగ్, రిగ్గింగ్, ప్రకృతి వైపరీత్యాలు నివారణ చర్యలు, సామాజిక అవగాహన కల్పించారు. భారత యుద్ధ రంగంలో నౌకల ప్రాధాన్యత, భారతదేశానికి నౌకాదళం చేస్తున్న విశిష్ట సేవలు తదితర విషయాలపై క్యాడెట్లకు చక్కగా వివరించారు. ఈ సందర్భంగా విద్యార్థులు బాల్య దశ నుంచి దేశభక్తి, సేవానిరతి, జాతీయ సమైక్యత, క్రమశిక్షణ అలవర్చుకోవాలని, అప్పుడే ఉత్తమ పౌరులుగా ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల నుంచి ఆరు వందల నలభై ఐదు మంది N C C cadets, sub lieutenant doctor V Mallikarjun Reddy, second ఆఫీసర్లు గుండాల రై- నరేంద్రబాబు, సివి నాగరాజు, థర్డ్ ఆఫీసర్లు Penchalaiah, Mastanaiah, T Kondareddy, Lakshminarayana, Govindu, care taker officer P Sushmita, N C C P I staff Arun Kumar, Suraj Baghel, Sivaprasad, Venkatesh Rathod, Ramzan Badal, Vaikuntham Sudhakar Rao, superintendent Mukunda Sagar, camp officer సిబ్బంది షెహనాజ్, విజయ్, సుజాత తదితరులు పాల్గొన్నారు.
What are they? Tell me. Hull portion, deck portion and superstructure. Model can be divided into, construction can be divided into three parts: hull portion, deck portion and superstructure. Okay, model can be divided into three parts. What are they? Ah, forecastle, yes. Okay. What is this? This is called R U D D R. అంటే నేను చెప్పాను కదా. What is this? దేనికి దేనికి ఉపయోగిస్తాం? గో డైరెక్షన్ చేంజ్ కోసం. మరి what is this? Propeller. ఇది దేనికి ఉపయోగిస్తాం? మూవింగ్. ఇది యాంటీ క్లాక్ వైజ్ తిరిగితే, క్లాక్ వైజ్ తిరిగితే? Good girl. Next, ఈ షిప్ పేరు ఏం చెప్పాం? ఐఎన్ఎస్ అంటే Indian Indian naval ship. Okay, సరే సరే, అన్నీ చెప్పా, బాగానే ఉంది. మరి టైప్స్ ఆఫ్ వుడ్స్ ఎన్ని? How many types of woods are used in ship modelling? Balsa, japonica and plywood. Okay, దీన్ని ఏమంటాం? ఫస్ట్ భాగాన్ని చేసాము. ఆ యొక్క పోల్ని మనం బయట ఉంటాం, మ- జాతీయ జెండా అనేది స్తంభం అనేది పోల్ అంటాం. దాన్ని ఇక్కడ ఏమంటాము? Staff, ensign, E N S I G N, ensign staff, S T A F F staff అంటే ఏంటి? ఎన్సైన్ స్టాఫ్ అంటే naval ensign, naval Indian Navy ensign పెడతాం అనమాట ఇక్కడ దాన్ని. This is called, ఇదేంటిది? D D sixty one. Okay, ఇదేంటిది?